Hello friends, welcome to my channel. మీరు చూస్తున్నారు శంకు పుష్పాన్ని. ఈ పుష్పంతో మీరు ఏం చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఏక ఏక పుష్పం ఉన్నా సరే, రెండు మూడు రెక్కలు ఉన్నా సరే ఆ పుష్పాన్ని తీసుకొని నీటిలో వేసి మరుగుతున్న నీటిలో ఈ పుష్పాన్ని వేసి మనము మరిగించుకోవాలి. దీనితో మనము కాఫీని తయారు చేసుకోవచ్చు. చాలా మందికి ఈ విషయము తెలియదు, కానీ దీని వలన మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. శంకు పువ్వులు ఉండే ప్రొయాంతోసైనిడిన్స్ అనే యాక్సీ యాంటిడెంట్లు కంటి నరాల్లో కంటి సరఫరా బాగా జరిగేలా చేసి రెటినా దెబ్బతినకుండా కాపాడటమే కాకుండా గ్లకోమా వంటి శాంతి సమస్యలు రాకుండా చేస్తుంది. శంకు పువ్వులో ఉండే క్యూయాసిటిన్ అనే ఫ్లోనాయిడ్ జుట్టు తొందరగా తెల్లపడకుండా చేస్తుంది. దీనిని మనము అందానికి కాకుండా అన్ని విధాలుగా మనం వాడుకోవచ్చు. వీటిని మనము శివునికి ప్రత్యేక పూజలో వినియోగిస్తాము, కానీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందనే విషయం చాలా మందికి తెలియదు. ఇలా వేడి చేసిన తర్వాత మనము ఈ నీటిని వడకట్టుకోవాలి. శంకు పువ్వుని వేడి చేస్తున్నప్పుడు దానిలోని రసాయనం అంతా మొత్తం నీటిలోనికి వచ్చేలాగా చేసుకోవాలి. అలా మొత్తం వచ్చిన తర్వాతనే మనకు తగిన పోషకాలన్నింటినీ కూడా నీటిలోకి వస్తాయి. ఆ తర్వాత మనము రెండు నిమ్మకాయ చెక్కలను తీసుకోవాలి. ఫ్రెష్గా తీసుకుంటే మనకు చాలా రసం ఎక్కువగా వస్తుంది. కనుక నిమ్మకాయలను ఎప్పుడైనా ఫ్రెష్ నిమ్మకాయలనే తీసుకోవాలి. అలా తీసుకున్న నిమ్మకాయలను మనము కట్ చేసుకొని వేడి చేసుకున్నటువంటి టీలో రెండు మూడు చుక్కలైనా పర్వాలేదు. మీకు ఎక్కువగా పులుపు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా సరే పర్వాలేదు. మీకు రుచికి తగినట్టుగా పులుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం దీనిని వడకట్టుకోవాలి. ఇలా చేసేటప్పుడు మనకు రంగు మారుతూ ఉంటుంది, అయినా భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ శంకు పువ్వు టీ మన ఆరోగ్యానికి చాలా మంచిదని మనకు ఈ కాలంలో ఎవ్వరికీ తెలియదు. కానీ తప్పకుండా ప్రతిరోజు కనుక తీసుకుంటే summer లో ఈ సీజన్లో వేడిని తగ్గిస్తుంది, ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది, మీ జుట్టు నల్లబడకుండా ఉంటుంది, మీ బాడీలో ఉండే కొలెస్ట్రాల్ మొత్తాన్ని తగ్గిస్తుంది. తప్పకుండా మీరు ప్రతిరోజు ఈ టీని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీనిని వడబోయండి.
ఇందులో కాస్తంత షుగర్ని తప్పకుండా యాడ్ చేసుకోవాలి. షుగర్ మీకు ఎంత కావాలంటే మీకు సరిపడంత వేసుకోండి. వీలైనంత వరకు షుగర్ తక్కువ వాడటమే ఆరోగ్యానికి చాలా మంచిది. కాకుంటే మీరు మీ పిల్లలు తాగాలనిపించకుంటే మీరు మరికొద్దిగా కాస్త ఎక్కువగానే వేసుకోవచ్చు. కానీ పెద్దవారైతే వీలైనంత తక్కువగానే షుగర్ని వాడండి. ఇలా వేసుకొని దానిని చక్కగా మరిగించిన తర్వాత, దానిని చక్కగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం వడకట్టుకోవాలి. మీ బాడీలో ఉండే కొలెస్ట్రాల్ మొత్తం వెంటనే తగ్గిపోతుంది. ఇలా మీరు ప్రతిరోజు కనుక ఒక నెల రోజుల పాటు క్రమం తప్పకుండా చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ప్రతిరోజు నిత్యం ఒక గ్లాస్ పరిగడుపున తీసుకోండి, చాలా ఆరోగ్యానికి మంచిది. తప్పకుండా తీసుకోండి. మీకు వీలైతే ఏకరిక్క పుష్పం ఉన్నటువంటి దానిని తీసుకోండి, దాని వలన ఇంకా ప్రయోజనాలు ఉంటాయి. ఇక సర్వింగ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో వేసుకొని తప్పకుండా టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.